వీడెవడో రాజేష్ నాయక్ అట, వాడేంది, వాని కథ ఏంది? అరే బోస్డికే రాజేష్ నాయక్, నువ్వేమనుకుంటున్నావురా? నువ్వు నాకు అర్థం కాదు అసలు. నా గురించి విమర్శించే స్థాయి ఆరా నీది? పోయి నువ్వు నీ ఇల్లు చక్కదిద్దుకో ఫస్ట్. ఫోన్లు ఉన్నాయి కదా, వీని మీద మాట్లాడితే మేము హైలైట్ అవుతావు కదా అని పిచ్చి పిచ్చి డ్రామాలు కనుక చేసినావు అనుకో కొడక, నువ్వు అనుకుంటున్నావేమో బట్టలు లేకుండా ఊరేగిస్తా నేను ఊర్లల్లా. సిగ్గున్నదారా కాంగ్రెస్ లీడర్ అని చెప్పుకొని తిరిగే బేవకూఫ్ కొడుకులకు పాలకుర్తిలో సిగ్గున్నదా అంటున్నా. ఏం చేసిర్రా మీరు? అధికారం రావడానికి ఎన్ని హామీలు ఇచ్చిర్రా? నియోజకవర్గాల స్కిల్ డెవలప్మెంట్ ఏది? వృద్ధులకు 4000 పింఛన్ ఏది? మహిళలకు 2500 ఏదిరా? తులం బంగారం ఏది? అడుగుతుంటే ఈ దీని మీద సమాధానం ఇయ్యర్రా పిచ్చి కొడుకుల్లారా అంటే, jansireddy సాయంత్రం తాగి లేదంటే తిని ఆ బొక్కలు ఏరుకునే బ్యాచ్ మీరంతా. మీరారా నన్ను విమర్శించేది? మీకు దమ్ముంటే బిడ్డలారా చెప్తున్నా కాంగ్రెస్ గుండాలకు, ఏది మేము పోతా అంటే వెంబడించడం, లేదంటే ఎక్కడున్నాడో తెలుసుకొని ఏం చేస్తారా మీరు? కొడక ముట్టుకొని చూడండి, నియోజకవర్గాలు అగ్గి అగ్గి అయితే చెప్తున్నా. అరే రాజేష్, నువ్వు మొగోనివా ఆడోనివా లేదంటే అటు ఇటుగానోనివరా? ఏం మనిషివురా నువ్వు? ఏం మాట్లాడతావురా నువ్వు? ఆనాడు దయాకర్రావుని ప్రశ్నించినావు కదా. ఎస్, నిటారుగా నికార్సుగా ప్రజల వైపు ఉండి కొట్లాడినాం రా హౌలే. నీ లెక్క అధికార పార్టీలకు అధికార పార్టీ నాయకులకు తొత్తులుగా వ్యవహరిస్తలేం. ప్రతిపక్షంలో ఉన్నాం, ప్రజల పక్షం నుండి మాట్లాడుతున్నాం రా. ఇచ్చిన హామీల మీద నీకు అంత దమ్ముంటే ఇచ్చిన హామీల మీద నువ్వు ఏం పీకి కట్టలు కట్టినావు సంవత్సరం తరపున, సంవత్సరంన్నర నుంచి ఏం పీకి కట్టలు కట్టినావో అది మాట్లాడు రా. ఎక్కడికి నీ రాజీ చౌరస్తాకు వస్తావా? ఏ ఏ ఏ మండలంలో వస్తావు? ఏ గ్రామంలో వస్తావు రా బిడ్డను? నియోజకవర్గానికి ఒక తట్టెడు మట్టిపోయిన పరిస్థితులలో ఉండి ఎవడు మాట్లాడితే వాని మీద వ్యక్తిగత విమర్శలు చేస్తారు మీరు. ఇదా రాజకీయం చేసే పద్ధతి? పోయి నీ ముసల్దాన్ని చెప్పు, వాడు మాట్లాడేది నీ గురించే, నీకు నెలకు 4000 పింఛన్ రావాలి కదా, వాడు ఆ 4000 పింఛన్ గురించే మాట్లాడుతున్నా, నా ముసల్దానికి చెప్పు. ఇంకొకసారి పిచ్చి పిచ్చి కూతలు కూర్చున్నావు అనుకో రాజేష్, నేను చెప్తున్నా, నీ స్థాయికి తగ్గట్టుండు మంచిది. పిచ్చి పిచ్చిగా మాట్లాడి పిచ్చి పిచ్చి వ్యవహారాలు చేసినావు అనుకో, నియోజకవర్గంలో రాజకీయ సమాధులు చేపిస్తా ఒక్కొక్కటి. నీ చరిత్ర ఏందో తెలుసు, నువ్వు ఏం చేసినావో తెలుసు, నీ కథ ఏందో తెలుసు, అన్ని ఆధారాలతో సహా బయట పెడతా కొడక. నువ్వు అనుకుంటున్నావేమో దయాకర్ రావు ఆనాడు మాట్లాడినావు కదా, ఇవాళ కూడా అట్లనే మాట్లాడు అంటే, అరే దయాకర్ రావు ఆనాడు మంత్రిగా ఉన్నప్పుడు నేను ప్రజల వైపు ఉండి మాట్లాడినారా పిచ్చోడా? అవులే, ఇవాళ కూడా అదే పని చేస్తున్నా నేను ప్రజల వైపు ఉండే మాట్లాడుతున్నా అంటున్నా. ఆనాడు ఎందుకో మెచ్చుకున్నావు మరి, ఇవాళ నీ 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 కనుక నీ ఓనర్ని అడుగుతా అంటే ఇవాళ ఎందుకో ఓర్చుకుంటలేవు బిడ్డ. ఇంకొకసారి నేను చెప్తున్నా రాజేష్, నీ తగ్గట్టు నీ స్థాయికి తగ్గట్టు మాట్లాడు బిడ్డ. నువ్వు పోనీలే వీనితో ఎందుకులే, వీడు ఎంత ఆఫ్టర్ ఆల్ అని చెప్తా అంటే ఎక్కువ చేస్తున్నావు. నువ్వు ఏం చేస్తావురా? నువ్వు ఏం మాట్లాడతావు?
పోయి మీ మేడం అడుగు, నీకు రావాల్సిన 4000 గురించే మాట్లాడుతున్నాడు, అది రావాలే, నీకు సంవత్సరంన్నర అయింది కదా, 12 నెలలు అయిపోయింది, అది రావాల్సిన పైసల గురించి మాట్లాడుతుండు. సిగ్గున్నారా ఊర్లల్లో? ఏం ముఖం పెట్టుకొని తిరుగుతున్నారా మీరు? ఏం ముఖం పెట్టుకొని తిరుగుతున్నారా? రేపు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, ఒక్క సర్పంచ్ గెలవండి మీకు దమ్ముంటే, ఒక ఎంపీటీసీ గెలవండి. ఇచ్చిన అధికారాన్ని, ఇచ్చిన హామీలన్నీ గాలికి వదిలేసి ప్రజల మీద గుండాయిజం చెలాయించడానికి ఉన్నారా? రాజేష్, నువ్వు నీ స్థాయికి తగ్గట్టు మాట్లాడు. నేను ఇంకొకసారి చెప్తున్నా, నువ్వు ఎన్నోసార్లు మాట్లాడినావు, మొదటిసారి మాట్లాడడం బిడ్డ, నేను ఇంకొకసారి మాట్లాడడం ఉండదు. నేనేందో, నా వ్యవహారం ఏందో నీకు తప్పకుండా రుచి చూపిస్తా అనుకుంటున్నావేమో. తస్మా నీ స్థాయిలో నువ్వు ఉండి జాగ్రత్త మాట్లాడు బిడ్డ, జాగ్రత్త ఉండు.